అన్న ఒక నిమిషం, ఒక నిమిషం. జిల్లా ఏర్పడడం, ఆదోని జిల్లా అన్నది సర్వరోగ నివారణి, అది అయ్యి తీరాల్సిందే. అది ప్రజల సెంటిమెంట్ మాత్రమే కాదు, అత్యవసరము అని నేను సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా చెప్పిన ఆ రోజు ఈ రోజు ఏ రోజుకైనా చెప్తాను. దాన్ని సాధించి తీరాలని నేను మాత్రం గట్టిగా చెప్తా ఉన్నాను. కానీ మీ అందరికీ తెలుసు, నేను ముఖ్యమంత్రి గారికి కలిసి నేను పక్క జిల్లా కావాలి, జిల్లా కావాలి, మండలాలు కావాలి, మండలాలు కావాలి, నువ్వు పక్క పోతా ఉంటే వెనకాల పోయి వద్దు వద్దు అని చెప్పేవాడు మన చుట్టే కూర్చోన్నారు. మళ్ళీ విచిత్రం ఏంటంటే నిన్ననే నేను ఆ, మంత్రి గారితో మాట్లాడతా ఉన్నా. మంత్రి గారితో, అయ్యా మా జిల్లా పెట్టారా లేదు, మరి అన్యాయంగా ఉందయ్యా, దయచేసి మా జిల్లా ఇవ్వండి అయ్యా, మా పేపర్లో రావాలేదని ఆదోని ప్రజలందరూ బాధపడతా ఉన్నారు. మీరు అనుకుంటున్నారేమో ఆదోని జిల్లా రా రావా రావాలా పేపర్లో అట్లా రావట్లేదు అని చెప్పి మన దగ్గర నుంచి కాదు, చుట్టుపక్కల నియోజకవర్గాల్లో చాలా మంది నాకు ఫోన్లు చేస్తారు, అన్న ఏందన్నా ఇది మన కనపడతలేదు, మీరు ఎట్లయినా సరే ఆదోని జిల్లా తీసుకురండి. నేను మన వాళ్ళతో ఎంత బాగా ఇంట్రెస్టింగ్ ఉన్నారో చుట్టుపక్కల నియోజకవర్గాల్లో వాళ్ళు కూడా మంత్రాలయం కానీ, ఆలూరు కానీ, ఎమ్మిగనూరు కానీ, పత్తికొండ వీళ్ళంతా అంతే ఉత్సాహంగా ఉన్నారు. నేను ఇదే విషయాన్ని మంత్రి గారి దృష్టికి ఫోన్లో చెప్పాను, రిక్వెస్ట్ చేశాను, సార్ ఎలా కూర్చుంటారట, మాది కూడా కన్సిడర్ చేయండి అంటే, పార్థసారథి నువ్వు ఇన్నిసార్లు చెప్తా, నువ్వు ఒక పక్క చెప్తావంటే వద్దొద్దని చెప్పేవాడు నీకంతా ఎక్కువ మంది ఉన్నారయ్యా అని మీ అందరికీ తెలుసు. వెనక లాగే వాళ్ళు కూడా ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా దీన్ని సాధించి తీరుతామన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇది తప్పనిసరిగా చేయాల్సిన పని, అందరూ కలిసి.